Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న 9వ భాగాన్ని వినేద్దాం. ఓపెనింగ్ సెరమనీకి దాదాపు అంతా సిద్ధమైపోయింది. లెక్కలేనంత మంది రిపోర్టర్లతో ఆ ఏరియా మొత్తం కిక్కిరిసిపోయింది. Director Subhash, producer Kashinath, hero Bharadwaj, heroine సమీరాలతో పాటు మిగతా టెక్నీషియన్స్, యాక్టర్స్ అందరూ దాదాపుగా వచ్చేశారు. రిపోర్టర్స్ హీరో భరద్వాజ్ని చుట్టుముట్టారు. భరద్వాజ్ గారు, ఈ సినిమాలో నటించడం గురించి మీకు ఏమనిపిస్తుందో కొంచెం చెబుతారా అంటాడు ఒక రిపోర్టర్. భరద్వాజ్ ఆ ప్రశ్నకి చిన్నగా నవ్వాడు. మైక్ తీసుకొని, నాకు సుభాష్ గారంటే చాలా అభిమానం. నేను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. ఈ మూవీలో ఛాన్స్ రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను అన్నాడు. సమీరాతో మీరు ఇంతకుముందు 2 సినిమాల్లో నటించారు కదా, మీ మధ్య కెమిస్ట్రీ ఎలా ఉంటుంది అని అడిగారు reporter. Sameera is a great actress, hard work చాలా చేస్తుంది. I am happy to work with her అన్నాడు భరద్వాజ్. రిపోర్టర్ సమీరాని సేమ్ క్వశ్చన్ అడిగారు. సమీరా కూడా దాదాపు సేమ్ ఆన్సరే చెప్పింది. ఒక రిపోర్టర్ ధైర్యం చేసి, నిజ జీవితంలో కూడా మీ ఇద్దరిని పేరు కింద చూసే అవకాశం వస్తుందా అని అడిగాడు. సమీరా నవ్వుతూ, సూర్య నా బాయ్ ఫ్రెండ్ అని లాస్ట్ ఇయర్ కన్ఫర్మ్ చేశాను కదా, మీరు వినలేదా అని ఎదురు ప్రశ్నించింది. ఆ రిపోర్టర్ నవ్వుతూ, ఇప్పుడు కూడా అతనే మీ బాయ్ ఫ్రెండా? చాలామంది హీరోయిన్స్ డ్రెస్సులు మార్చినట్టు బాయ్ ఫ్రెండ్స్ని మారుస్తూ ఉంటారు, బట్ మీరు అలా కాదు. You are really great madam, Surya is very lucky మెచ్చుకోలుగా అన్నాడు. సమీరా చాలా అందంగా నవ్వింది. మనం వేరే హీరోయిన్స్ గురించి తప్పుగా మాట్లాడడం, కామెంట్ చేయడం కరెక్ట్ కాదండి. మా ఇద్దరి విషయానికి వస్తే సూర్య కన్నా నేనే లక్కీ అంటూ గ్రేట్ లేడీ పాత్ర చక్కగా పోషించింది. ఆ రిపోర్టర్ చెప్పింది కరెక్టే, Surya is much more lucky అన్నాడు నవ్వుతూ భరద్వాజ్. రిపోర్టర్స్ కాశీనాథ్ని అడిగారు, సార్, ఇది హై బడ్జెట్ ఫిలిం అని విన్నాం. కేవలం సుభాష్ గారి మీద నమ్మకంతోనే మీరు అంత పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చారా? అవునండి, సుభాష్ గ్రేట్ డైరెక్టర్. ఇది అతని డ్రీమ్ ప్రాజెక్ట్, ఇప్పుడు నాది కూడా. ఇది ఒక క్లాసిక్ మూవీ. సుభాష్ తప్ప వేరే ఎవరూ ఇలాంటి సినిమా తీయలేరు. అందుకే డబ్బు పెట్టడం వరకే నా పని, మిగతా పనులన్నీ నువ్వే చేసుకోవయ్యా అని చెప్పేశాను. యాక్టర్స్ని, టెక్నీషియన్స్ని అతనే సెలెక్ట్ చేసుకున్నాడు అన్నాడు ఆనందంగా. రిపోర్టర్లు సుభాష్ కేసి తిరిగారు. ఈ మూవీ గురించి కొంచెం చెప్పండి సార్ అంటూ. ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్. ఇది పూర్తిగా నేను రాసుకున్న కల్పిత కథ. లక్కీగా కాశీనాథ్ గారు ప్రొడ్యూస్ చేయడానికి ముందుకొచ్చారు. నేను ఆయనకి మీ అందరి సమక్షంలో thanks చెప్పుకుంటున్నాను అన్నాడు సుభాష్. ఒక రిపోర్టర్, సమీరా గారి ఫాదర్ హెల్ప్తో ఈ మూవీ తీసుకున్నారని, అందుకే ఆవిని హీరోగా పెట్టుకున్నారని టాక్ నడుస్తుంది. దీనికి మీరేమంటారు? ఆ ప్రశ్న విన్న సమీరా ముఖం చిన్నబోయింది. కానీ తేరుకొని ఎప్పుడూ ఉండే అందమైన చిరునవ్వుతో మళ్ళీ సర్దుకుని కూర్చుంది.
వాళ్ళ డాడీ హెల్ప్ ఉన్నా లేకపోయినా ఆవిడే మా సినిమాలో హీరోయిన్. తను చాలా మంచి నటి. ఈ సినిమాకి భరద్వాజ్, సమీర్లు కరెక్ట్గా సూట్ అవుతారనిపించింది. అందుకే వాళ్ళని సెలెక్ట్ చేశాం అన్నాడు సుభాష్. మరొక రిపోర్టర్, ఈ సినిమా ఆడిషన్స్ అన్నీ పూర్తయిన తర్వాత అన్ని రోల్స్కి అందరినీ సెలెక్ట్ చేసిన తర్వాత విలన్ రోల్కి ఇంకొక అమ్మాయి మార్చారట. ఆవిడికి మీకు మధ్యలో స్పెషల్ రిలేషన్ నడుస్తుందని బయట టాక్ నడుస్తుంది. అందులో నిజమెంతో తెలుసుకోవచ్చా అన్నాడు. ఈ రిపోర్టర్ చేత ఈ ప్రశ్న అడిగించింది సమీరానే. ఆ రిపోర్టర్ ప్రశ్న అడిగిన తర్వాత సమీరా, ఆ మేనేజర్ ఒకరినొకరు చూసుకుని కళ్ళతోని సైగ చేసుకున్నారు. సుభాష్ ఆ ప్రశ్నకి ఏమాత్రం తడబడలేదు. ఎన్నో ఏళ్ళుగా ఈ ఇండస్ట్రీలో ఉంటున్నాడు. ఇలాంటి ప్రశ్నలు ఎదురవుతాయని అతనికి ముందే తెలుసు. అందుకే ప్రశాంతంగా సమాధానం చెప్పాడు. ఆడిషన్లు పూర్తయిన మాట నిజమే, కానీ అఫీషియల్గా కాంట్రాక్ట్ సిగ్నేచర్లు మాత్రం అవ్వలేదు. ఆ విలన్ రోల్కి ఆ అమ్మాయి పర్ఫెక్ట్గా సరిపోతుందనిపించింది. అందుకే తనని ఫైనలైజ్ చేశాను. తను నా కూతురు లాంటిది. తనకి నాకు యాక్ట్రెస్ డైరెక్టర్ రిలేషన్ తప్ప వేరే ఏ రిలేషన్ లేదు అని చెప్పాడు. మరొక రిపోర్టర్, క్యారెక్టరైజేషన్ ప్రకారం విలన్ హీరోయిన్ కన్నా అందంగా ఉండాలి విన్నాం. సమీరా కన్నా అమ్మాయి అందంగా ఉంటుందని మీ ఫీలింగా? ఆ ప్రశ్న సమీరాకు అస్సలు నచ్చలేదు. తన దృష్టిలో మధు కన్నా తనే పెద్ద అందగత్తె. కానీ సుభాష్ ఏం ఆన్సర్ చెబుతాడని కుతూహలంగా అతని కేసు చూసింది. ఈ ప్రశ్న సుభాష్ని ఇరకాటంలో పెట్టిన మాట మాత్రం వాస్తవం. అయినా అతను గంభీరంగా, సమీరా చాలా గొప్ప అందగత్తె, మధుది కూడా తక్కువ అందమేమీ కాదు. అయినా ఆ విషయం నన్ను అడగడం ఎందుకు, మీరే చూసి చెప్పండి, అదిగో వస్తుంది మధు అంటూ తన చూపుడు వేలిని ఎంట్రన్స్ కేసు చూపించాడు. ఒక పాలరాతి శిల్పం నీలం రంగు డ్రెస్సులో వస్తున్నట్టుగా ఉంది. ఆమె ఎంతో టీవీగా రాజహంసలా నడుచుకుంటూ వస్తుంది. ఆమె అందానికి ముగ్ధులై స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళతో పాటుగా రిపోర్టర్లు కూడా ఒక్క క్షణం రెప్పవేయడం మర్చిపోయారు. అంతలోనే తేరుకొని కెమెరాలని క్లిక్ మనిపించారు. ఒక్కసారిగా వందలాది కెమెరాలు ఫ్లాష్ లైట్స్ ఆమెపై పడ్డాయి. ఆమె ఇంకా పూర్తిగా స్టేజ్ వరకు రాకుండానే సుభాష్ ఎదురెళ్ళి ఆమెకి తన చేతిని సపోర్ట్గా అందించి ఆమెను స్టేజ్ పైకి తీసుకొచ్చాడు. మైక్ తీసుకుని, dear reporters, let me introduce this beauty to you. She is none other than Madhu, lady villain in our movie అన్నాడు. ఒక్కసారిగా కెమెరాలు క్లిక్ మన్నాయి. మధు సుభాష్కి మనస్ఫూర్తిగా thank you చెప్పింది. రిపోర్టర్ అడిగాడు, మధు గారు, ఈ మూవీలో అవకాశం రావడం గురించి మీ ఫీలింగ్స్ కొంచెం చెబుతారా? నా మొట్టమొదటి అవకాశం సుభాష్ గారి డైరెక్షన్లో, అది ఇలాంటి క్లాసిక్ మూవీలో రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. డైరెక్టర్ సుభాష్ గారికి, ప్రొడ్యూసర్ కాశీనాథ్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకుంటాను. నన్ను సెలెక్ట్ చేసి వాళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకోలేదని ప్రూవ్ చేస్తాను అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పి డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి నమస్కరించింది.
రిపోర్టర్లంతా ఒక్కసారిగా చప్పట్లు కొట్టారు. రిపోర్టర్లో ఒకతను, మధు గారు మీ గురించి కొంచెం చెబుతారా అని అడిగారు. మధు ఏం చెబుతుందని సమీర ఒక్కసారిగా టెన్షన్ పడసాగింది. మధు చాలా హుందాగా, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ యుద్ధం మూవీ గురించి కాబట్టి మూవీ గురించి మాట్లాడితే బాగుంటుంది నా ఫీలింగ్ అంది. మరొక రిపోర్టర్ సమీరాతో, సమీరా మేడం, మధు మేడంకి మీరు సలహాలు ఏమన్నా ఇస్తారా అని అడిగాడు. సమీరా గొంతు సవరించుకుని, ఆఫ్కోర్స్, తను ఇప్పుడు నా జూనియర్, నాకు చెల్లెల్లాంటిది, తనని నేను గైడ్ చేస్తాను, తన కెరీర్కి కావాల్సిన అన్ని సలహాలు నేను ఇస్తాను, అలా ఇవ్వడంలో నాకు చాలా ఆనందం ఉంటుంది అనింది చిరునవ్వుతూ. సమీరాకు తెలిసిన రిపోర్టర్ ఒకతను, మీరు చాలా గ్రేట్ సమీరా మేడం, మీ జూనియర్ని ఇలా సపోర్ట్ చేయడం మీ మంచితనాన్ని సూచిస్తుంది అని మధు వైపు తిరిగి, మీరేమంటారు మధు మేడం అని అడిగాడు. మధు ముఖంలో నవ్వు అస్సలు చెదరనివ్వకుండా, she is a brilliant actress, నన్ను గైడ్ చేస్తున్నందుకు చాలా thanks, కానీ ఆవిడ గైడెన్స్ నాకు అవసరం లేదనుకుంటున్నాను, ఎందుకంటే ఆవిడని నన్ను ఇంకా ఈ మూవీలో యాక్ట్ చేసే వాళ్ళందరినీ గైడ్ చేసేది డైరెక్టర్ సుభాష్ గారు కాబట్టి అని అంది. ఈ ఆన్సర్ అందరికీ కరెక్టే అనిపించింది, ఎవరికీ అనుమానం కూడా రాలేదు. సమీరా ముఖం మాత్రం నల్లగా మాడిపోయింది. అంతలోని తేరుకుని, యా you are right అంది నవ్వుతూ. మరొక రిపోర్టర్ మధు గురించి చెప్పమని భరద్వాజ్ని అడిగాడు. భరద్వాజ్ మధుని చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇంతకు ముందు సుభాష్ ఒకసారి మధు గురించి గొప్పగా చెప్తుంటే ఎక్కువ చేసి చెబుతున్నాడేమో అనిపించింది. But he is right, Madhu is really a stunning beauty. I am very eager to work with her. తనతో ప్రేమలో పడిపోతానేమో అని భయంగా కూడా ఉంది అన్నాడు నవ్వుతూ. అంతే, ఒక్కసారిగా అందరూ గొల్లుమని నవ్వారు. సుభాష్ మైక్ అందుకుని, మధు ఒక బ్యూటిఫుల్ డెవిల్, తనని నువ్వు తట్టుకోలేవు. ఈ రిపోర్టర్లందరి సాక్షిగా చెబుతున్నాను, ఇప్పుడున్న యాక్టర్స్ అందరికీ తను టఫ్ కాంపిటీషన్ ఇవ్వబోతుంది. అండర్లైన్ my words అన్నాడు చాలా ఉత్సాహంగా. మధు చిరునవ్వు నవ్వి తలదించుకుంది. కానీ సుభాష్ మాటలు విన్న సమీర పిడికిళ్ళు మాత్రం బిగుసుకున్నాయి. ఆమె గోళ్ళు ఆమె అరిచేతుల్ని గుచ్చుకోసాగాయి. కానీ పైకి మాత్రం చిరునవ్వు మెయింటైన్ చేయడానికి కష్టపడిసాగింది. అక్కడితో హడావిడి ముగిసింది. భరద్వాజ్ మధు దగ్గరికి వెళ్ళి, hi Madhu, can I have a selfie with you అని అడిగాడు. మీరు స్టార్, నేను న్యూబీ, నాతో మీరు సెల్ఫీ దిగడం ఏంటి సార్ అంది నవ్వుతూ మధు. వెరీ షార్ట్లీ నువ్వు స్టార్వి అయిపోతావు, అప్పుడు యాటిట్యూడ్ చూపిస్తావేమో అని ఇప్పుడే అడుగుతున్నాను అన్నాడు కొంటిగా నవ్వుతూ భరద్వాజ్. స్టార్ని అవుతానో లేదో తెలీదు, బట్ ఇప్పుడు నేను ఏ యాటిట్యూడ్తో ఉంటానో ఫ్యూచర్లో కూడా సేమ్ యాటిట్యూడ్తోనే ఉంటాను my dear senior sir అంది నవ్వుతూ మధు. వారిద్దరు అలా నవ్వుతూ మాట్లాడుకోవడం కూడా సమీర భరించలేకపోయింది. టెక్నీషియన్స్, మిగతా ఆర్టిస్టులు, డైరెక్టర్, ప్రొడ్యూసర్ అందరూ తన దగ్గరికి వెళ్ళి నవ్వుతూ మాట్లాడడం, తనకి ఆల్ the best చెప్పడం చూసి సమీర అసూయతో రగిలిపోయింది. ఓపెనింగ్ సెరమనీ అయ్యేసరికి మధ్యాహ్నం దాదాపుగా 1 గంట కావచ్చింది.
రిపోర్టర్స్ అందరూ నెమ్మదిగా బయటికి నడిచారు. టెక్నీషియన్స్, మిగతా యాక్టర్లు కూడా ఒక్కొక్కరు బయటికి నడుస్తూ ఉన్నారు. సమీరా మాత్రం మధుతో మాట్లాడడానికి అవకాశం కోసం ఎదురు చూస్తుంది. కానీ ఎంతన్నా పాపులర్ హీరోయిన్ కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి తనతో మాట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్న సమీరా కళ్ళు మాత్రం మధు మీదే ఉన్నాయి. మధు బయటికి నడవబోతూ ఉండగా డైరెక్టర్ సుభాష్ మధు దగ్గరికి వచ్చి, ఎలా ఉన్నావు మధు, నేను వెహికల్ అరేంజ్ చేయనా అని అడిగాడు. కర్టసీ కొద్దీ. ఎవరిని ఇబ్బంది పెట్టే టైప్ కాదు మధు. ఒక్క క్షణం ఆలోచించి, మా ఫ్రెండ్ నన్ను పికప్ చేసుకుంటానన్నారు, thank you sir అంది. వాళ్ళిద్దరూ మూవీ గురించి మాట్లాడుకుంటూ ఉండగా భరద్వాజ్ వచ్చి, Madhu, how about lunch together, I will drop you at your home after lunch అని అడిగాడు. సుభాష్ ఆశ్చర్యపోయాడు. భరద్వాజ్ ఫాస్ట్నెస్కి మధు ఒక్కసారిగా షాక్ తింది. Sorry, my friend is coming అంది తప్పించుకోవడానికి. నిజానికి ఎవరికి తనని పిక్ చేసుకోమని చెప్పలేదు మధు, తప్పించుకోవడానికి అబద్ధం ఆడింది. ఇంతలో మధుకి విరాట్ నుండి కాల్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి, హలో చెప్పండి అంది. మధు, నేను సన్నీ బయట కారు దగ్గర నీకోసం వెయిట్ చేస్తున్నాం, నీకు బయటికి రావడానికి ఇంకా టైం పడుతుందా అని అడిగాడు. మధు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. మీరు బయట వెయిట్ చేస్తున్నారా? I'm sorry, నేను ఇప్పుడే వచ్చేస్తున్నాను, జస్ట్ 2 minutes అని ఫోన్ కట్ చేసి సుభాష్తో thank you so much sir, బయట నా ఫ్రెండ్ వెయిట్ చేస్తున్నారు, మీట్ you later bye అని చెప్పి గబగబా బయటకు వచ్చింది. సుభాష్ కూడా బాయ్ చెప్పాడు. భరద్వాజ్ నిరాశపడడం చూసి సుభాష్ టీజింగ్గా నవ్వాడు. మధు బయటికి రావడంతోనే ఎదురుగా బ్లాక్ కలర్ ఆడి కారుని చూసింది. మధుని కారు విండో నుండి చూస్తూనే సన్నీ కార్ డోర్ ఓపెన్ చేసి కిందికి దిగాడు. సన్నీని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి వాణ్ణి ఎత్తుకుని గట్టిగా బుగ్గ మీద ముద్దు పెట్టింది. సన్నీ ముఖం చిచ్చుబుడ్డిలాగా వెలిగిపోయింది. తర్వాత సన్నీ వెనుక సీట్లో కూర్చోగా మధు విరాట్ పక్కన ముందు సీట్లో కూర్చుంది. సారీ విరాట్ గారు, మీరు ఇక్కడ వెయిట్ చేస్తున్నారని నాకు అస్సలు తెలీదు. నన్ను దింపేసి మీరు వెళ్ళిపోయారేమో అనుకున్నాను. మీరు ఉన్నారని తెలిస్తే ఇందాకనే వచ్చేసేదాన్ని నొచ్చుకుంటూ అంది. It's okay Madhu, పర్వాలేదు. యాక్చువల్లీ మేము వెళ్ళలేదు, కారులోనే కూర్చుని నేను సన్నీ ప్రోగ్రామ్ మొత్తం లైవ్లో చూసాం. Really you spoke too well, చాలా గార్జియస్గా కూడా ఉన్నావు అన్నాడు విరాట్ మధు కేసు చూస్తూ. ఆమె ముఖం ఎర్రబడింది. చిరునవ్వు నవ్వి thank you అండి అంది. బట్ ఒక చిన్న సలహా మధు, ఇలా చెప్పానని ఏమీ అనుకోకు, భరద్వాజ్కి కొంచెం దూరంగా ఉండు అని చెప్పాడు. ఇలా చెబుతున్నప్పుడు అతని ముఖం ఆముదం తాగినట్టు చాలా వికారంగా ఉంది. మధు ఆశ్చర్యంగా విరాట్ కేసు చూసింది. అప్రయత్నంగా మధు పెదవులపై చిరునవ్వు వెలిసింది. అసూయతో ఏదో కాలుతున్న వాసన వచ్చినట్టు అనిపించింది మధుకి. మనసులో నవ్వుకుంటూ పైకి మాత్రం అలాగేనండి, తప్పకుండా మీరు చెప్పినట్టే అతనికి దూరంగా ఉంటాను అంది. అవును, ఇద్దరు ఇక్కడే ఉన్నామన్నారు, ఇద్దరు లంచ్ చేశారా అని అడిగింది. చేయలేదు మధు, నీ లైవ్ ప్రోగ్రాం చూసి ప్రోగ్రాం అయ్యాక నిన్ను తీసుకుని వెళ్దామని వెయిట్ చేస్తున్నాం. మోరెవర్ వినోద్ లంచ్ ప్రోగ్రాం పెట్టాడు, నలుగురం కలిసి తిందామని. వాడు ఆల్రెడీ రెస్టారెంట్లో వెయిట్ చేస్తున్నాడు, వెళ్దామా, నీకేం అభ్యంతరం లేదుగా అన్నాడు.
అభ్యంతరం దేనికండి, ఈరోజు నన్ను గనక మీరు టైంకి డ్రాప్ చేయకపోతే ఈ ప్రోగ్రాంకి నేను అటెండ్ అవ్వగలిగేదాన్నే కాదు. మీరు ఆ స్టైలిష్ని అరేంజ్ చేయకపోతే అప్పలమలా వెళ్ళే ఉండేదాన్ని, ఎవరు నన్ను గుర్తుపట్టేవాళ్ళు కూడా కాదు హహహ అని గట్టిగా నవ్వి, విరాట్ గారు thanks a lot, ఈరోజు నేను మీకు ట్రీట్ ఇస్తాను, వినోద్ చెప్పిన రెస్టారెంట్కి వెళ్దాం అంది మనస్ఫూర్తిగా. Don't say thanks Madhu, you are too nice. నిన్న నువ్వు మిడ్ నైట్ అని కూడా చూడకుండా సన్నీకి బాగాలేదని తెలిసి వెంటనే వచ్చేసావు చూడు. Who will do that? In fact నువ్వు చేసిన హెల్ప్ ముందు నేను చేసింది nothing Madhu, please don't say thanks again అన్నాడు మధుని చూస్తూ. సరే సరే thanks చెప్పనులేండి అంది నవ్వుతూ మధు. సన్నీ మాత్రం వెనక సీట్లో చాలా అసహనంగా కూర్చున్నాడు. మధు ఆంటీ తన పక్కన కూర్చోలేదు, తనతో మాట్లాడకుండా డాడీతోనే మాట్లాడుతుంది. మార్నింగ్ అంటే ఓకే, ఇప్పుడు కూడా నా పక్కన కాకుండా డాడీ పక్కనే కూర్చుంది. ఇది ఆంటీ తప్పు కాదు, ఆంటీ చాలా మంచిది, డాడీ చాలా కన్నింగ్. ఆంటీని డాడీ నుండి కాపాడుకోవడానికి ఏదో ఒకటి చేయాలి అని మనసులో అనుకుని ఒక్కసారిగా గట్టిగా దగ్గసాగాడు. వెంటనే కంగారుగా మధు వెనక్కి చూసింది. ఏమైంది సన్నీ అని వెంటనే విరాట్, సన్నీ బాగా దగ్గుతున్నాడు, అసలే నిన్నంతా ఫీవర్ పాపం, ఒక్కసారి కార్ సైడ్ కాపండి, కొంచెం వాటర్ పట్టించి చూస్తాను. మిర్రర్లో నుంచి దగ్గుతున్న సన్నీని చూశాడు విరాట్. సన్నీ నటిస్తున్నాడని అర్థమైంది. బట్ ఏమీ చేయలేక కార్ సైడ్ కాపాడు. వెంటనే ముందు సీట్ నుండి వెనక సీట్లోకి మారింది. వాటర్ బాటిల్ తీసుకుని కొంచెం వాటర్ పట్టించి బాటిల్ పక్కన పెట్టగానే మధు ఆంటీ చేయిని తన రెండు చేతులతో చుట్టేశాడు. ఇక ఆంటీని వదిలే ప్రసక్తే లేనట్టు. విరాట్ సన్నీని సీరియస్గా చూడగానే అంతకంటే సీరియస్గా సన్నీ విరాట్ కేసు చూశాడు. సన్నీని చూసి అందంగా నవ్వింది మధు. విరాట్ ఇంక చేసేదేమీ లేక నిస్సహాయంగా కారుని ముందుకు పోనిచ్చాడు. కొడుకు ముందు ఓటమి అంగీకరించక తప్పలేదు విరాట్కి. కాసేపట్లో వాళ్ళు వినోద్ వెయిట్ చేస్తున్న రెస్టారెంట్కి వచ్చేశారు. మధు సన్నీ ముందు నడుస్తూ ఉంటే వాళ్ళిద్దరు వెనక విరాట్ నడుచుకుంటూ లోపలికెళ్ళాడు. విండో సైడ్ టేబుల్ దగ్గర వినోద్ వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ కనిపించాడు. వాళ్ళని చూస్తూనే, ఏమిటి ఇంత లేటు, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి తెలుసా అన్నాడు కోపంగా. విరాట్ నెమ్మదిగా కడుపులోని ఎలకలను చంపడానికి కావాలంటే పిల్లిని మింగు, అంతేగాని కుక్కలా మొరగకు అన్నాడు కామ్గా. ఫక్కున నవ్వింది మధు. వినోద్ వెంటనే, అన్నయ్య నువ్వు కూడా జోకులు వేయడం మొదలుపెట్టావా? మధుని నవ్వించడానికా? You are successful Madhu నవ్వేసింది. But నన్ను కుక్కతో పోల్చడం ఎందుకు అన్నాడు భరించలేక. మధు ఇబ్బందిగా నవ్వింది. సన్నీ సీరియస్ లుక్ ఇచ్చాడు. నోరు మూసుకోమని వినోద్కి సైగ చేశాడు విరాట్. అదేమీ పట్టించుకోకుండా దులిపేసుకుని వినోద్ మధుతో, you are too beautiful Madhu, సూపర్గా మాట్లాడావు తెలుసా, ఎక్కడ ఇండస్ట్రీకి కొత్త అనిపించలేదు, ఆ సుభాష్ చెప్పినట్టు త్వరలోనే అందరినీ ఇంటికి పంపేలా ఉన్నావు అన్నాడు నవ్వుతూ.
మధు చిన్నగా నవ్వి, thanks for your compliment, you are too funny. You know, ఈ మూవీ రిలీజ్ అయి బయటికి రావడానికే ఇంకొక ఏడాది పైన పడుతుంది. ఒక్క సినిమాకి అందరినీ ఇంటికి పంపుతానా? నేను ఇంటికి వెళ్లకుండా ఉంటే అదే చాలు అని నవ్వింది. నువ్వు మా ఇంపీరియల్ స్టార్కి వచ్చేయి, నిన్ను స్టార్ని చేసే డ్యూటీ నేను తీసుకుంటాను మధు అన్నాడు వినోద్. ఈ విషయం మీ అన్నయ్య నాతో డిస్కస్ చేశారు. స్టార్ మూన్లో ఒక్క క్షణం కూడా ఉండలేనని అనిపించినప్పుడు మీ కంపెనీకే వచ్చేస్తాను. Thanks a lot for your offer అంది. ఇంతలో వెయిటర్ ఆర్డర్ చేసిన ఫుడ్ తీసుకొచ్చి వాళ్ళకి సర్వ్ చేశాడు. ఆ తర్వాత నలుగురు ఫుడ్ మీద దండయాత్ర మొదలుపెట్టారు. అవి ఇవి మాట్లాడుకుంటూ లంచ్ చేయసాగారు. తర్వాత వినోద్, విరాట్ ఒకరినొకరు చూసుకుని సైగ చేసుకున్నారు. వినోద్ కొంచెం తటపటాయిస్తూ, మధు, నిన్ను ఒక హెల్ప్ అడిగితే చేస్తావా అని అడిగాడు. సీరియస్గా తింటున్న మధు తలెత్తి చూసి, ఏ హెల్ప్ చేయాలి అని అడిగింది. ఒక్క క్షణం వినోద్ సన్నీ కేసు చూశాడు. మధుకి చూచాయిగా ఏదో సన్నీకి సంబంధించిన విషయం అయ్యే ఉంటుందని అర్థమైంది. చెప్పండి వినోద్, నేను చేయగలిగింది అయితే తప్పకుండా చేస్తాను అంది. సన్నీ తొందరగా రికవర్ అవడానికి మోహన్ ఒక ఉపాయం చెప్పాడు. ఏంటి అన్నట్టు చూసింది మధు. సన్నీ మీద నీ ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉంది కాబట్టి ఒక 3 మంత్స్ పాటు నువ్వు విరాట్ మ్యాన్షన్లో ఉండి సన్నీతో రోజు కొన్ని గంటలు స్పెండ్ చేస్తే సన్నీ చాలా త్వరగా రికవర్ అవుతాడని మోహన్ చెప్పాడు. సో గలవా అని అడుగుదామని అడగలేక ఆగిపోయాడు. మధు ఒక్కసారిగా షాక్ తింది. 3 నెలల పాటు కొత్త వాళ్ళింట్లో ఎలా ఉండగలదు? కానీ నో అని ఎలా చెప్పాలో మధుకి అర్థం కాలేదు. చెప్పు Madhu, what do you say అని అడిగాడు. మధు విరాట్ కేసు చూసింది. అతని ఎక్స్ప్రెషన్ చాలా కామ్గా ఉంది. అతను ఎవరి కేసు చూడకుండా తనకేమీ సంబంధం లేనట్టు తన ఫుడ్ తను తింటున్నాడు. మధు ధైర్యం కూడగొట్టుకుని, వినోద్, నా ఫ్లాట్కి తాళం పెట్టి మీ ఇంట్లో అయితే ఉండలేను. I don't feel free. But నిన్న వచ్చినట్టే ఎప్పుడు అవసరమైతే అప్పుడు వస్తా, I promise. ఇక్కడ నుంచి సన్నీకి రెగ్యులర్గా మెసేజ్లు కూడా చేస్తా. వీక్లీ వన్స్ వచ్చి తనతో టైం స్పెండ్ చేస్తా, ప్లీజ్ అండర్స్టాండ్ అంది. వినోద్ ఏమీ మాట్లాడలేకపోయాడు. మధుని ఒప్పించడం తేలిక కాదని అర్థమైంది. నిస్సహాయంగా విరాట్ని చూశాడు. విరాట్ సీరియస్గా, నిన్న నీకు కాల్ చేయొద్దని చెప్పాను మధు. నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. నైట్ టైంలో అలా ఒక్కదానివే రావడం సేఫ్టీ కూడా కాదు. I never accept it. But Vinod వద్దన్నా నీకు కాల్ చేశాడు. బట్ నిన్న నువ్వు రావడం వల్లే సన్నీ ఈరోజు మనతో ఇలా హ్యాపీగా రెస్టారెంట్లో లంచ్ చేస్తున్నాడు. అందుకే నువ్వు సన్నీతో ఎక్కువగా ఉంటే వాడు తొందరగా రికవర్ అవుతాడని అడిగాడు.
You know Madhu, emergency time ఎప్పుడొస్తుందో మనకు తెలియదు. ఇకపోతే నాది చాలా బిజీ షెడ్యూల్. వాడిని తీసుకుని అస్తమానం మీ ఇంటికి రాలేను. ఇన్ కేస్ ఎప్పుడన్నా వచ్చినా CEO Virat actress Madhu ఇంటికి వచ్చాడని పేపర్లో టీవీల్లో న్యూస్ వచ్చేస్తుంది. అది నాకు ఇష్టం లేదు. నేను నిన్ను అడిగేది జస్ట్ 3 months మాత్రమే. నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాం. You know, నేను అడుగుతుంది కూడా నా కోసం కాదు, సన్నీ కోసం. రోజంతా నువ్వు వాడితో టైం స్పెండ్ చేయనక్కర్లేదు. జస్ట్ నువ్వు ఆ ఇంట్లో ఉన్నావనే ఫీలింగ్తోనే వాడు నార్మల్ అయిపోతాడని మోహన్ చెప్పాడు అని దీర్ఘంగా శ్వాస తీసుకుని, నేను అదే ఇంట్లో ఉండడం నీకు ఇబ్బందిగా ఉంటే I will move out of the house అన్నాడు. మధు అతని మాటలకి షాక్ తింది. విరాట్ మాత్రం తన అన్నని మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాడు. వినోద్కి ఒక విషయం మాత్రం బాగా అర్థమైంది, అన్నయ్య లవ్ విషయంలో అమాయకుడేమీ కాదని. మధు చూడకుండా అన్నయ్యకి బిగ్ థమ్స్అప్ ఇచ్చాడు. కర్మగాలి అది కాస్త సన్నీ చూస్తాడు. ఇద్దరు కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారని సన్నీకి అర్థమైంది. వాళ్ళిద్దరినీ చూసాడు కోపంగా. అది గమనించిన వినోద్ సన్నీతో, సన్నీ ఆంటీని అడుగు, 3 months నీ కోసం మన మ్యాన్షన్లో ఉండమని అని నవ్వుతూ అన్నాడు. అప్పుడు సన్నీకి అర్థమైంది, మధు ఆంటీని మన మ్యాన్షన్లో ఉండమని అడుగుతున్నారా అని. అయితే తను కంపల్సరీ సపోర్ట్ చేయాలని అనుకుని బుక్లో ఆంటీ ప్లీజ్ ఉండండి నా కోసం అని రాసి చూపించాడు. మధుకి ఏం చేయాలో అర్థం కాలేదు. బట్ చెప్పక తప్పదు. సారీ సన్నీ, సారీ విరాట్, ఈ మూవీ షూటింగ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. నాకు మీ మ్యాన్షన్ నుండి షూటింగ్కి వెళ్ళి రావడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. బట్ I promise, ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి సన్నీతో టైం స్పెండ్ చేస్తాను. ప్లీజ్ తప్పుగా అనుకోకండి అంది నొచ్చుకుంటూ. వినోద్ మనసులో, వదిన గట్టిదే, అన్నయ్యకి ఒక పట్టానా పడేలా లేదే అనుకుని జాలిగా విరాట్ కేసు చూశాడు. It's okay Madhu, don't worry, నిన్ను ఇబ్బంది పెట్టను, నేను అస్సలు అడగలేదనుకో ఒక అని చిన్నగా నవ్వాడు విరాట్. వినోద్ వర్రీగా విరాట్ కేసే చూస్తాడు. మరేం పర్వాలేదన్నట్టు కళ్ళతోనే సైగ చేస్తాడు విరాట్. ఇంతలో మధుకి ఏదో మెసేజ్ వస్తే మొబైల్ తీసి చూసింది. మెసేజ్ చూసిన తర్వాత సడన్గా ఏదో గుర్తుకొచ్చి ఎవరూ చూడకుండా ఎదురుగా కూర్చున్న అన్నదమ్ముల్ని ఫోటో తీసింది. ఏమీ ఎరగనట్టు కామ్గా మొబైల్ బ్యాగ్లో పెట్టేసింది. లంచ్ తర్వాత వెయిటర్ని బిల్ తెమ్మని చెప్పింది మధు. వాడికి ఏం అర్థం కాక బుర్ర కొక్కుంటూ విరాట్ కేసే చూశాడు. విరాట్ అతన్ని వెళ్ళిపోమని చెప్పాడు. మధుకి ఏం అర్థం కాక, ఏమైంది, బిల్లు తెమ్మంటే అలా వెళ్ళిపోయాడేంటి అని అడిగింది. వినోద్ చాలా గట్టిగా నవ్వాడు. అలా నవ్వుతూనే, మధు ఇది మన రెస్టారెంట్, మన రెస్టారెంట్లో మనమే బిల్లు కడతామా అన్నాడు. మధుకి సిగ్గుగా అనిపించింది. సారీ, నాకు తెలీదు ఇది మీ రెస్టారెంట్ అని. It's okay Madhu, don't feel bad అని వినోద్ కేసి కోపంగా చూస్తాడు. వెంటనే వినోద్కి అర్థమై తలంచుకుని కామ్గా కూర్చున్నాడు. కాసేపటికి తర్వాత మధుని తన ఫ్లాట్ దగ్గర దింపేసి రిటర్న్ అయ్యారు బ్రదర్స్ అండ్ సన్.
రిటర్న్లో వినోద్, అన్నయ్య మధు 3 months మ్యాన్షన్కి రావడానికి ఒప్పుకుంటుందని ఎక్స్పెక్ట్ చేశా, బట్ తను ఒప్పుకోలేదు. I feel very bad అన్నట్టు తనకి ఇబ్బందిగా ఉంటే నువ్వు బయటికి వెళ్ళిపోతానన్నావు, ఇంకా నీ ప్రేమ ఎలా ఫలిస్తుంది చెప్పు అన్నాడు. డ్రైవ్ చేస్తున్న విరాట్, మధు కంపల్సరీగా వస్తుంది, నేను బయటికి వెళ్ళనవసరం పని కూడా లేదు, you don't worry about us అన్నాడు సీరియస్గా. అన్నయ్య మధుతో మాట్లాడేటప్పుడు ఎంత జెంటిల్గా మాట్లాడతావు, తనను చూస్తే చక్కగా స్మైల్ చేస్తావు, పెద్ద పెద్ద వాక్యాలే మాట్లాడతావు, అదే నన్ను తేడాగా చూస్తావు, పొడి పొడిగా మాట్లాడతావు, నీ సొంత తమ్ముణ్ణి నాకు లేని ఈ జెంటిల్ ట్రీట్మెంట్ మధుకిస్తున్నావు అన్నాడు నిష్ఠూరంగా. ఎస్ you are right, తను నీ కాబోయే వదిన కాబట్టి ఆ జెంటిల్ ట్రీట్మెంట్ అన్నాడు సింపుల్గా విరాట్. ఆ ఆన్సర్ విన్న వినోద్కి నోట మాట రాలేదు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.